ఏ సినిమా తీసినా దీని కింద హిట్ అయిపోద్దని.
పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు మండలం కుమారదేవం అనే గ్రామంలో 150 ఏళ్ల క్రితం సింగలూరి తాతబ్బాయి గారు నాటినటువంటి ఈ చెట్టు పెరిగి పెద్దగా అయ్యాక దాని కింద పాడి పంటలు, దేవత, వంశవృక్షం, బొబ్బిలి రాజా, సీతారామయ్య గారి మనవరాలు, హిమ్మత్వాలా ఇలా 100కి పైగా సినిమాలు షూటింగ్స్ జరగడం వలన సినిమా చెట్టుగా పేరుగాంచి ఎన్నో వరదలను, తుఫాన్లను తట్టుకుంటూ తరతరాలకు నీడనిస్తూ పెరిగి మహావృక్షమైన ఈ cinema chettu కనీసం ఒక్క షాట్ అయినా ఈ చెట్టు కింద తీస్తే సినిమా హిట్ అవుతుంది అన్న సెంటిమెంటుని సినీ దర్శకుల్లోనూ నిర్మాతల్లోనూ పెంచిన ఈ cinema chettu 2024 ఆగస్టు 5న సోమవారం తెల్లవారుజామున గోదావరి వరదల వల్ల కూలిపోయింది. దాంతో తమ జీవితాల్లో భాగమైపోయిన ఒక నేస్తాన్ని కోల్పోయాము అని చాలా బాధపడుతూ ఉన్నారు ఆ స్థానికులు. ఆ చెట్టు మళ్ళీ చిగురించాలని దేవుణ్ణి పరిపరి విధాల ప్రార్థిస్తూ ఉన్నారు.
దీన్ని cinema chettu అంటారని. దీనికి 150 సంవత్సరాలు చిల్లరని. 250 సినిమాలు తీసేసి దీని కింద. ఏ సినిమా తీసినా దీని కింద హిట్ అయిపోద్దని.
ఆదివారం నైట్ 10ంటికి ఈ పక్కన పడిపోయిందండి. సోమవారం పొద్దున్న 3ంటికి ఆ పక్క అవతల పక్క పడిపోయింది.
విడిపోయింది.
మధ్యలోకి ఇరిగిపోయి
దీన్ని నుంచోబెడితే బాగుంటుందని. వీళ్ళు కూడా బతికి ఉన్నాను ఇంకా చెట్టు మట్టుకు భలే ఉంటుందని.
చెట్టు ఇంకా పచ్చగానే ఉంది.
దీని కింద ఏ సినిమా తీసినా కానీ హిట్ అయిపోద్దని. మా ఊరికి ఇక్కడ చాలామంది హీరోలు వచ్చారని మేము అందరినీ చూస్తామని. మహేష్ బాబుని కూడా చూస్తామని. ఈ చెట్టుని పాతిన వాళ్ళు అయితే ఇప్పుడు ఇంకా లేరని. పొద్దున్న పూజ చేశారండి వచ్చి. ఈ చెట్టు వల్ల మా ఊరికి ఎంతో పేరు వచ్చిందని. ఈ చెట్టు లేకపోవడం కారణం మనిషి పోయినట్టు అనిపిస్తుందని మాకు బాధగా ఉంది కొద్దిగా. ఈ చెట్టుని నిలబెడితే సూపర్ ఉంటుందని. ఇంకెన్నో సినిమాలు తీస్తారని దీని కింద.
సార్, ఈ cinema chettu పడిపోయినటువంటి పరిస్థితి మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, అసలు ఈ cinema chettu యొక్క చరిత్ర మీకు తెలిసింది చెప్తారా?
అవునండి. తెలిసిందంటే చాలా సంవత్సరాల నుంచి, దాదాపుగా 150 సంవత్సరాల నుంచి ఈ చెట్టు ఉందని చెప్తున్నారు అందరూ.
178 సంవత్సరాలు అంటండి.
అంటే కరెక్ట్గా అంటే తెలియదు, మామూలుగా 150 ఇయర్స్ పైనే. దీన్ని మాను చూస్తూ ఉంటుంటే అలాగే కనపడుతుంది.
ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఇలాంటి చెట్లు దీన్ని ఈ చెట్టు దీన్ని రమణీస్ చెట్టు అని కూడా అంటారు, బెల్లం చెట్టుని. అయితే దీని కనోపి పైన గుబురు ఉన్నది సిస్టమ్ అన్నది ఈ చెట్టుకున్నట్టు ఏ చెట్టుకి గుబురు రాదు. అందుకనే ఇది బ్యూటిఫుల్గా ఉంటుంది. దీని చెట్టు దూరం నుంచి చూడాలన్నా ఏం చేయాలన్నా ఏం చేసినా చాలా అందంగా ఉంటుందండి. పైన గుబురు అన్నది వ్యాప్తి చెందడం అన్నది చక్కగా చేస్తుందండి. అందుకని ఈ చెట్టు సాధారణంగా ఏం జరిగిందంటే అన్ని చెట్ల కన్నా మరి ఈ చెట్టు ఎక్కడున్నా సరే చాలా అందంగానే ఉంటాయి. అలా గోదావరి తీరంలో ఉండడంలో ఇది చక్కగా కూర్చుంటా కానీ లేకపోతే షూటింగ్స్, cinema shootings ఏనాటి నుంచో జరుగుతంలో చాలా గొప్పగా ఉంటున్నాయండి. అందంగా చాలా బాగుంటుంది అన్నమాట. అందుకని దీనికి ప్రత్యేకించి పేరు. ఇలాంటి చెట్లు చాలా ఉన్నాయి కానండి, కానీ గోదావరి తీరంలో ఉండడం, చక్కగా విస్తరించి ఉండడంతో ఏంటంటే ఇది అలాగే సినిమాల్లో జాయిగా మొదలు పెట్టడం, వీళ్ళందరూ షూటింగ్లో చూసుకుంటాం. ప్రతి సినిమాకి ఏరియా అందమైన ఏరియా అండి. అందమైన ఏరియా అవడంలో కంపల్సరీ దీన్ని మళ్ళీ అందుకని ఇది కంపల్సరీ చెట్టు తీయటం అన్నది ఉంటాం. 150 సినిమాల దాకా ఉంటారండి. ప్రతి సినిమాలోనూ ఏదో బిట్టు ఉంటారే ఉంటుందండి. చిన్నగా తీసుకుంటారు, ఈ ఏరియాలో లొకేషన్లో తీసుకుంటారు, వెళ్తారు. అలాగే కొంత లెంగ్తీగా కూడా పిక్చర్స్ చేసుకుంటాం. ఇవన్నీ జరిగింది. చెట్టు గురించి అని కాదు, ఊర్లో కూడా తీసిన సినిమాలు కూడా ఉన్నాయండి. ఆ విధంగా జరిగిందండి.
అయితే చెట్టు పడిపోయిన తర్వాత చెట్టుని మళ్ళీ సంరక్షించే చర్యలు చేపడదామని వార్తలు వస్తున్నాయి. ఆ సమాచారం మీ దగ్గర ఏమైనా ఉందా?
ఆ సమాచారం అంటే రాజమండ్రి లయన్స్ క్లబ్ అంటే ట్రీస్ అన్నిటిని కూడా వాళ్ళకి అలవాటు ఉంటుందండి. ఎక్కడైనా చెట్టు ఉన్నప్పుడు వృక్షాన్ని పక్కకి జరుపుకుని లక్షల్లో ఖర్చు పెట్టి దాన్ని వేరే చోటకి వృక్షం పరంగా తీసుకుని వెళ్ళి చేస్తున్నారండి.
ఓకే.
అయితే వాళ్ళు దీన్ని టేకప్ చేస్తారన్నట్టుగా తెలిసిందండి. ఇది వేరు వ్యవస్థ మొత్తం చూడండి, అదంతా కూడా మ్యాక్సిమం కుళ్ళిపోయిందండి. అది ఆ కుళ్ళిపోవడంలోనే రెండు కింద విడిపోవడం జరిగిందండి.
డ్యామేజ్ అయినట్టుగానే కనపడుతుంది. కరెక్ట్ సార్.
చూడండి అది ఎలా ఉందో అది. కానీ ఇంకా అది మళ్ళీ ఈ స్థాయిలో చూడడం అన్నది ఇంకా అది మన అయినా కష్టం. జస్ట్ ఏమన్నా చిగుర్లు ఇచ్చి లైట్గా ఉంటుంది.
అదే.
ఉన్న తర్వాత మనం చెట్టు వచ్చింది కదా అని దాన్ని అలాగే ఊరుకుంటే మళ్ళీ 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 దానికి కూడా మా ముందు మొదలకు కూడా అదే పరిస్థితి వచ్చేస్తే, లైట్గా వచ్చినప్పుడు ఏంటంటే ఒక 50 మీటర్ల దాకా దాన్ని దీన్ని ఏదో లోన దూరంగా కాస్త బాగా
అవునండి. పటిష్టమైన రక్షణ గోడ కట్టాలి ఏమండి?
బండి లాంటిది కట్టాలండి.
ఇటీవల జిల్లా కలెక్టర్ గారు ఈ ప్లేస్ని సందర్శించినప్పుడు రోటరీ క్లబ్ వారి సహాయ సహకారాలతో లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించి మళ్ళీ ఇదే చెట్టు యొక్క జీన్తో చెట్టుని పునరుద్ధరించడం జరుగుతుందని చెప్పడంతో స్థానికులతో పాటు వృక్ష ప్రేమికులు కూడా తమ తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు.
శ్రీ గన్నిన శ్రీనివాసరావు, ఇక్కడ ZPH స్కూల్లో science master.
ఓకే, thank you sir, thank you so much.
Thank you అండి.
నమస్తే.